రాజులకు రాజు, ప్రభులు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము సామెతల గ్రంథము ఇరవయవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము, అది అంతరంగములన్నీయు శోధించును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే నరుని ఆత్మ యెహోవా పెట్టినటువంటి దీపమంట. మరి దీపం అనేది ఏం చేస్తుంది? వెలిగిస్తుంది, సమస్త చీకటిని పారద్రోలుతుంది. మరి నరుని ఆత్మకు ఏమి చేర్చాడు దేవుడు? పరిశుద్ధాత్ముని చేర్చాడు. కాబట్టి ఇంకా ఎంత వెలుగుగా ఉండాలి? అందుకే మీరు లోకమునకు వెలుగై ఉన్నారు అని చెప్తున్నాడు దేవుడు. ఎందుకంటే క్రీస్తును అంగీకరించిన తరువాత, బాప్తీసం పొందిన తరువాత నీలోనికి పరిశుద్ధాత్ముడు వస్తాడు. ఎప్పుడైతే పరిశుద్ధాత్ముడు వచ్చాడో అప్పుడు నీలో ఉన్న సమస్త విధములైనటువంటి చీకట్లు తొలగిపోతాయి, సమస్త కల్మషాలు తొలగిపోతాయి. ఆ రీతిగా చీకటిలో నుంచి నీ జీవితము వెలుగులోనికి మార్పు నొందుతుంది. ఆ వెలుగు నిరంతరము ప్రకాశిస్తూనే ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే ఒకసారి వెలిగింపబడిన తరువాత ఇక మనం నిరంతరము వెలుగుతూనే ఉండాలి, ఇతరులను వెలిగిస్తూనే ఉండాలి. అందుకే మనల్నే లోకానికి వెలుగుగా దేవుడు నియమించి ఉన్నాడు. అందుకే మనలో పెట్టినటువంటి ఆత్మ ఎవరు పెట్టారంట? దేవుడు పెట్టాడు, యెహోవా పెట్టాడు. ఆయన పెట్టిన దీపమంట. ఆత్మను దీపముతో పోల్చాడు. అందుకే ఆత్మను ఆర్పకుడి అన్నాడు. దీపాన్ని ఆర్పివేయకూడదు, ఆత్మను ఆర్పకుడి అని చెప్పాడు భక్తుడు. కాబట్టి మన యొక్క ఆత్మను ఎల్లప్పుడూ ఈ ప్రార్థనల ద్వారా, ఈ వాక్య ధ్యానముల ద్వారా మనము వెలిగించుకుంటూనే ఉండాలి. సిద్ధులలో నూనె అధికముగా పోసుకోవాలి, బుద్ధిగల కన్యకల వలె. వారి దగ్గర ఉన్నటువంటి దీపములు ఆరిపోలేదు, అంటే ఆత్మ ఆరిపోలేదు. అంత్య దినములలో ఆత్మ ఎంత ఎక్కువగా కుమ్మరింపబడుతుందో అదే విధముగా ఆత్మలో నశించిపోయేవారు కూడా అంతే అధికముగా ఉంటారు. అందుకే బుద్ధిమంతుడు ఇంకా బుద్ధిమంతుడిగానే ఉండాలి, మూర్ఖుడు ఇంకా మూర్ఖుడుగానే ఉండాలి, యథార్థవంతుడు ఇంకా యథార్థవంతుడిగానే ఉంటాడు, పాపం చేయవాడు ఇంకా పాపం చేయవానిగానే ఉంటాడు అని వాక్యం ద్వారా దేవుడు మనకు సెలవిస్తూ ఉన్నాడు. ఏం చేస్తుందంటే ఈ యొక్క ఆత్మ దీపము అంతరంగములన్నిటినీ శోధిస్తుంది. మన అంతరంగంలో ఉన్న ప్రతి చెడుతనమును తొలగించి వేసేదే దేవుడు మనలో ఉంచినటువంటి ఆత్మ. కాబట్టి దానికి మనం లోబడాలి, ఆత్మకు మనలను అప్పగించుకోవాలి. అంతరంగంలో అది సమస్తమైన సమూల మార్పులు చేస్తుంది, శోధిస్తుంది.
ఒక్కసారి నీలో పరిశుద్ధాత్మ వచ్చిన తర్వాత నీవు చెడు కార్యములు చేయలేవు. అప్పటి వరకు నీకు ఏమీ అనిపించదు. అయితే పరిశుద్ధాత్మను పొందిన తర్వాత మరలా అదే కార్యం చేయాలంటే నీకు ఇబ్బందిగా అనిపిస్తుంది. ఎందుకంటే లోపల ఉన్నటువంటి వాడు దానిని ఆపుతూ ఉంటాడు, ఎదిరిస్తూ ఉంటాడు, దానిని ఎత్తి చూపుతూ ఉంటాడు, శోధిస్తూ ఉంటాడు. దానివల్ల నీకు ప్రశాంతత ఉండదు. కాబట్టి మనమందరము ఆత్మశక్తిని పొందుకున్న వారమై ఆత్మానుసారముగా నడుచుకున్నట్లయితే ఎలాంటి బాధలు ఉండవు. మనమందరము అదే ఆత్మానుసారముగా ముందుకు కొనసాగినప్పుడు మనమందరము కూడా అన్ని విషయాలలో మేలులను మాత్రమే పొందుకుంటాము. ప్రతి విధమైన దుష్టత్వమునకు మనము దూరమైపోతాము. ఆత్మ మనలను శోధించి, శుద్ధీకరించి, పవిత్రపరచి మనలను అన్ని విషయములలో దేవునిలో నీతివంతులుగా, పరిశుద్ధులుగా మార్చివేస్తుంది. మరి అలాంటి ఆత్మను నిర్లక్ష్యం చేయొద్దు, ఆర్పివేసుకోవద్దు. ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు. ఇప్పటివరకు మీరు కాపాడిన విధానము, మరి ఒక నూతన దినం అనుగ్రహించిన విధానమును బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. అవునయ్యా, నీవు మాలో పెట్టినటువంటి ఆత్మ ఎంతో ప్రజ్వలింపజేయటానికి, వెలుగునివ్వటానికి పెట్టినటువంటి ఆత్మ, లోకాన్ని మేము ఆత్మ ద్వారా వెలిగించాలి అంటే ముందుగా మేము వెలిగింపబడాలి, వెలిగింపబడుతూనే ఉండాలి. అందుకే ఆత్మను ఆర్పకుడి అని చెప్పి నీవు చెప్పిన విధానమును బట్టి వందనాలు. మరి అదే ఆత్మను మేము సంపూర్ణంగా ప్రజ్వలింపజేసుకుంటూ, ఆత్మానుసారం నడుచుకుంటూ, ఆత్మశక్తితో ముందుకు సాగిపోయి లోకాన్ని జయించే వారంగా, నీ నామాన్ని ఘనపరిచే వారంగా ఉండునట్లు నీ అద్భుతమైన కృప మా అందరి ఎళ్ళ విస్తరింపజేసి ఆశీర్వదించి మీ నామాన్ని ఘనపరుచుకోండి. మహిమ, ఘనత, ప్రభావం మీకు ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాము తండ్రి, ఆమేన్.